ఈ ప్రెస్ మీట్ పెట్టింది ఓన్లీ కాపు కులస్తుల కోసం కాపు సోదరులకి కాపు సోదరి మణులకి వాళ్ళు ఎంత మోసగింపబడుతున్నారో ఎంత దగా పడుతున్నారో ఎంతమంది రాజకీయంగా కాపు సోదరులని ముంచి వేశారు అవమానించారు దూరంగా పడేశారు ఎందుకు ఆ కులానికి ముఖ్యమంత్రి పదవి రావడం లేదు అని అనుకుంటే నేనున్నా మీ ముందుకు వచ్చానని చెప్పి మళ్ళీ మోసం చేస్తున్న రాజకీయ నాయకులు మోసపోతున్న కాపు సోదరుల గురించి నేను మాట్లాడుతున్నా ఇది మాట్లాడాలి అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదికి వెళ్ళాలి చూశారుగా వంగవీటి మోహన రంగ అప్పట్లో ఎమ్మెల్యే కాపుల ఆషా జ్యోతి మాలాంటి వాళ్ళందరికీ పెద్ద హీరో ఎన్టీఆర్ కంటే నాగసరావు గారి కంటే అందరికంటే మాకు ఆయనకి దైవంగా భావించే వాళ్ళం స్టూడెంట్ గా మేము ఉన్నప్పుడు అతన్ని ఎలా చంపారో ఈ పోస్టర్లో నేను చెప్పదలుచుకున్నా గొంతు కోసి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ గొంతు కోసి సచ్చాడా లేదా అని చేపెట్టి చూసి ఆ బాడీని పడవేసి వెళ్ళిన వాళ్ళు రంగాని ఎవరు చంపాడు అన్న కాదు ఎవరు చంపించాడు అంటే ఇదిగో ఆ పెద్ద మనిషి ధైర్యంగా చెప్తున్నా నారా చంద్రబాబు నాయుడు వంగవీటి మోహన రంగా గారిని చంపించాడు అది అందరూ తెలుసు అది అందరూ తెలుసు రంగయ్య గారు అబ్బాయి తెలుసు ఆపై క్లిప్పింగ్స్ ఇప్పుడు ఉన్నాయి పెద్ద పెద్ద వాళ్ళందరూ తెలుసు ఆంధ్రలో ప్రతి వాడికి తెలుసు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కృష్ణా జిల్లా గుంటూరు జిల్లా ఈస్ట్ గోదావరి జిల్లా వెస్ట్ గోదావరి జిల్లా ప్రకాశం ఈ ఐదు జిల్లాల్లో ఐదు జిల్లాల్లో దగ్గర దగ్గర అరవై నుంచి డెబ్బై ఎమ్మెల్యే సీట్లు ఉంటే ఆ ఐదు జిల్లాలకి ఈ అరవై డెబ్బై ఎమ్మెల్యేలకు ఈ రంగా గారు ప్రభావితం చేసేవాళ్ళు ఆ ఐదు జిల్లాల్లో ఎన్టీ రామారావు కంటే మహా గొప్ప నాయకుడు రంగా గారు ఈ రంగా గారు బతికితే ఈ ఐదు జిల్లాల్లో ఎమ్మెల్యే సీట్లు ప్రభావితం చేస్తే మనకు రాజకీయ భవిష్యత్తు ఉండదు ఇతను చంపాల్సింది అని కంకణ కట్టుకున్నాడు నారా చంద్రబాబు నాయుడు అప్పటి నుంచి ఆ ప్రభుత్వ యంత్రాంగం కానీ పెద్దలు కానీ మరొకరు కానీ రంగా గారిని ఎంత హింసించారో జర్నలిస్ట్ అందరికీ తెలుసు ఆయన ఇంట్లోంచి పెట్టి కారులో వెళ్తుంటే ఎమ్మటే కారు ఆపటం కారులో చిన్న కర్ర ముక్కు దొరికినా కానీ ఎమ్మటే పోలీస్ స్టేషన్ తీసుకెళ్తాం వెంటనే సభ్యులు తీసుకెళ్తాం ఇలా ఎలా ఎలా మొత్తం అతను ఇక నేను ఎందుకు బతుకున్నాను రా ఆత్మహత్య చేసుకోవాలి అన్నంతగా విభజించారు ఒక స్టేజ్లో తెలిసిపోయింది గారికి నన్ను గా చంపేస్తారు ఆయన రెస్పెక్ట్గా ఎన్టీ రామారావు గారికి లెటర్ రాశాడు ముఖ్యమంత్రి రామారావు గారు ముఖ్యమంత్రి గారు నాకు ప్రాణ భయం ఉంది నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారు అది మీకు తెలుసు నాకు రక్షణ కల్పించండి నాకు సెక్యూరిటీ ఇవ్వండి తెలిసిన చంద్రబాబు నాయుడు రామారావు గారి ద్వారా రంగాకి సెక్యూరిటీ ఇప్పించడానికి ఇష్టపడగా దాన్ని పక్కన పడేసాడు కొన్నాళ్ళు చూశాడు మళ్ళీ లెటర్ రాశాడు హోమ్ మినిస్టర్కి గౌరూ కోడెంశ శివప్రసాద్ గారికి ఆయన పొరపాటు కూడా రెస్పాండ్ అవ్వాల బికాస్ ఆఫ్ చంద్రబాబు నాయుడు మళ్ళీ వెయిట్ చేశాడు ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా ఒక్క ఎమ్మెల్యే నాకు రక్షణ కావాలి అంటే ఎవరి ప్రభుత్వాన్ని ఆ ప్రభుత్వాన్ని అప్పుడు మనం చూసాం ఆయన ఆయన ధైర్యంగా కేంద్రానికి లెటర్ రాశాడు రాజీవ్ గాంధీ గారికి అప్పుడు ఆయన ప్రధానమంత్రి ఆయన ప్రధాని రాజీవ్ గాంధీ గారు జట్లు మనం వెంటనే స్పందించాడు అప్పుడు కేంద్ర మంత్రి శివశంకర్ గారు ఆయన వెంటనే విజయవాడ పలిపించారు పిలిపించాడు ఎందుకు ఏమైంది మన ఎమ్మెల్యేకి ఆ రంగా గారికి వెంటనే వెళ్ళండి అన్ని చూడండి అంటే ఆయన ఢిల్లీ నుంచి శివశంకర్ గారు విజయవాడ వచ్చారు రంగా గారిని కలిశారు భరోసా ఇచ్చారు మేమున్నాం పార్టీ ఉంది ప్రభుత్వం ఉంది కేంద్రం ఉంది నేను చూస్తా ఇరవై నాలుగు గంటల్లో అది ఇరవై నాలుగు గంటల్లో వెళ్ళే పరిస్థితులు ఉంటే ఈ తెలిసిన చంద్రబాబు ఇంటెలిజెన్స్ ద్వారా వీడు బతుకుంటే మనకి రాజకీయ భవిష్యత్తు లేదు అదే రోజు రోడ్డు మీద నరికి నరికి చంపించాడు చంద్రబాబు నాయుడు రంగా గారిని ఆ రోజుల్లో కాపుల్లో ఏ ఒక్క మనిషి కూడా కన్నీరు పెట్టని వాళ్ళు లేడు ప్రజల్లో ఏ ఒక్కరు కూడా అన్నం ముట్టిన వాళ్ళు లేరు అంతగా ప్రేమించేవాళ్ళు అప్పట్లో రంగా గారిని ఎలా చంపారంటే అల్లూరి సీతారామరాజుని ఎలా పెరిగి పొందాల చంపారో అలా చంపారు అది ఎనభై ఏడు ఎనభై ఎనిమిది నేపథ్యం ఇప్పుడు ఈ కాపులు కాపు సోదరులు ఏమనుకో అనుకునేవాళ్ళంటే ఇప్పుడు కూడా మా రంగంలో ఉంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి అయ్యేవాడు అని అనుకున్న అనుకుంటున్న తరుణంలో ఓ తెరపైకి పవన్ కళ్యాణ్ వచ్చాడు నేనున్నాను అన్నాడు కాపు సోదరుల దగ్గరికి వెళ్ళాడు నేను పార్టీ పెట్టాను అన్నాడు నేను ముఖ్యమంత్రిని అవుతాను అన్నాడు మీ అందరూ నాకు అండగా ఉంటే అన్నాడు చంద్రబాబు నాయుడు బాలకృష్ణని నారా లోకేష్ బాబుని పవన్ కళ్యాణ్ తిట్టని తిట్టు లేదు పచ్చి బూతులు తిట్టాడు చంద్రబాబుని నారా లోకేష్ అయితే మీకు చెప్పకెళ్ళ బాలకృష్ణ అయితే మీకు చెప్పకెళ్ళ ఘోరం ఘోరంగా తిట్టాడు కాపు సోదలు నమ్మారు క్లాప్స్ కుట్టారు మీరంతా ఇరుటిగా ఉండండి నేను ముఖ్యమంత్రి నేను ముఖ్యమంత్రిని అవుతాను ఏలలు వేశారు చాలా సంతోషపడ్డాడు పొన్నీళ్ళు రంగా గారు పోయారు రంగా అంత కాకపోయినా ఈయన కూడా మనకు అండగా ఉంటాడు అని ఆశపడి వాళ్ళందరూ యూనిట్గా ఉంటే ఈయన వారాహిని కూడా పురుగు వచ్చాడు వారాహి మీద దిగాడు అందరితో ఉన్నారు విధులు చేస్తున్నారు మళ్ళీ మీరందరూ యూనిటిగా ఉండండి మన కాపులందరూ ఉంటాం సారు మీకోసమే నా కోసం కాదు చంద్రబాబు కోసం నాకు ముఖ్యమంత్రి సీను లేదు కమ్మ నాయకుడు చంద్రబాబునే మన ముఖ్యమంత్రి చేయాలి కాపుల మనం భావాలు ఎలా ఉంటాయి మీరు ఒకసారి కూర్చొని చేయండి సార్ నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నేను ఏదో జగన్ గారికి సపోర్ట్ చేస్తారని ఇంకోటి సపోర్ట్ చేయాలని కాదు నేను ఓటర్ని నేను సామ్రాజ్యంలో ఒకండి ఒక పౌరుడి భారతదేశంలో ఒక రాజకీయ నాయకుడు ఒక పార్టీ పెట్టి నేను చేస్తానంటే ఆలకిస్తా ఇప్పుడు మోడీని బీజేపీ నేను బీజేపీ వాడిని కాదు మోడీని ఎందుకు ఇష్టపడతాను ఆనెస్ట్ ఫెలో కాబట్టి టాలెస్ట్ ఫెలో కాబట్టి కేసీఆర్ ఎందుకు పడ్డాను అతను తెలంగాణ తెచ్చాడు కాబట్టి తెలంగాణ శాఖలో ముచ్చుడు కాబట్టి నాకు పర్సనల్గా నాకే ఉండవు ఎందుకు జగన్ గారిని సపోర్ట్ చేస్తానంటే ఒక ఓటర్గా నేను ఎప్పుడూ ఏ పార్టీలో సభ్యుడి కాదు ఈ రోజు వరకు పరివర్ కాలే పంపిస్తాను ఎందుకు ఉన్న వాళ్ళలో ఇది బెస్ట్ పదమూడేళ్ళని చూస్తున్నా పద్నాలుగు ఏళ్ళు జగన్ గారిని ఉన్న బెస్ట్ అందుకే అందుకని సపోర్ట్ చేస్తున్నాను అలాగే ఈ భవన్ కళ్యాణ్ కూడా అలాగే అలాగే ప్రజల కోసం ముఖ్యంగా కాపుల కోసం అండగా ఉంటాను అనుకున్నా ఏ రోజైతే రోడ్డు మీదకి వచ్చి ఎవరైతే ఏ చంద్రబాబును బూతు తిట్టాడో అదే చంద్రబాబుని దేవుడు అంది కమ్మ కురస్తుడు అతనికే ముఖ్యమంత్రి అర్హత ఉంది ఆయనకే ఓట్లేదు మన కమ్మ కాపులంతా ఎందుకేయాలి మొత్తం కాపులంతా రంగా గారిని చంపించినందుక ఆ విధిపోవడం ఎందుక దేనికో చెప్పండి అంటే అడగొద్దు సలహాలు అడగొద్దు ఉన్నాను సలహాలు అడిగారంటే నాతో మా అట్ట ప్రశ్నించారంటే మీరు వైసీపీ అని అనుకోవాల్సి వస్తుంది అని ఒక మాట మాట్లాడతాడు వాళ్ళు అన్నారు ఏమండి అతను పబ్లిక్గా మన రంగాన్ని ముక్క ముక్కలుగా చెప్పిస్తే అతనికి ఎలా మేము ఓటేస్తాం ఆయనకే ఓటేయాలి రంగాన్ని చెప్పినా సరే ఆయనకే ఓటేయాలి వేయాలి ఓటేయాలి ఓటు కమ్మడే ముఖ్యమంత్రి కావాలి మరి మా కాపులు కాపులు లేరు ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు కాపులు ఎంతమంది చదువుకున్నారు ఎంత లెజెండ్స్ ఉన్నారు ఎంత లెక్చరర్స్ ప్రొఫెసర్స్ ఇంటస్ట్రెస్టులు ఐఏఎస్లు ఐపీఎస్లు హానిస్ట్ ఫెలోస్ కోసం పాడు ఇచ్చే నాయకులు ఎంతమంది లేరు నీ చేత కాదు నువ్వు చేయనున్నావు నువ్వు కాపు కోడి పెట్టావు ఇంకో కాపు సోదరులు పెట్టావు ముఖ్యమంత్రి గా నువ్వు ఎందుకు నువ్వు చంద్రబాబును తిట్టి అప్పుడు క్లాప్స్ కొట్టించి నువ్వే మన చంద్రబాబు క్లాప్స్ కొట్టబెట్టావు ఏమండి రంగా రంగా మీకు కాపరేటివ్ ఫీలింగ్ లేదా ఉందని చెప్పారు మేము అనుకున్నాం మరి రంగాయగారు చెప్పినప్పుడు మీరేం చూడటానికి వచ్చారా కానీ మీ ఇంట్లో ఉండేనా ఖండించారా ఖండించరా రంగాడు గారు చెప్పరా మరి ఏం ఈయన ఉన్నాడు ముత్తయ్య పద్మాభు గారు ఆయన మెడబెట్టి నెట్టారు అరెస్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఆడ పిల్లల్ని ఆడ పొడుతుంది ఏడ్చి ఏడ్చిలా చేసి జీపీకి ఇచ్చారు అరెస్ట్ చేశారు అంత అవమానించారు మన వస్తుంది అప్పుడు ఆయన ఇంటికి వెళ్ళలేదే ఈ కమిత లేదే అనలేదే కానీ నువ్వేం చేశావు అవినీతి పొడి రాజమండ్రి జైల్లో పడేస్తే వామో వామో నాయకుడిని వామో మా చంద్రబాబుని జైల్లో చేత పరిగెత్తుకుంటూ వచ్చి రోడ్డు మీద తొరలి వెళ్ళిపోయి జైలుకి వెళ్ళాం కుడి చేతుల్లోనే ఉన్నా లోకేష్ని పెట్టుకున్నావు ఈ అరవై చేతుల్లోనే ఉన్నా బాలకృష్ణని పెట్టుకున్నావు ఎడక నీ మనసులోనే ఉన్నా మరోహవని పెట్టుకున్నావు నీ గుళ్ళు ఏమున్నా చంద్రబాబును పెట్టుకున్నావు అక్కడ జైల్లోకి వచ్చి అంత విడులప్పుగా మాట్లాడి ఆయన లేకపోతే మేము బతకలేము చంద్రబాబు లేకపోతే అన్నవాడివి కాపుల నింపు రచ్చుకొట్టాం ఎందుకు దుర్మార్గంగా మళ్ళీ వచ్చిచ్చావు మరి ఇంతమంది పోని నేను ఎలక్షన్లు వచ్చినప్పుడు చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు నేను ఓటేయడానికి అడిగితే చిల్లరూరుపేటలో ఒక అమ్మ నాకు ఓటేవ్వాలంటే ఒత్తిపోసే నువ్వు కాపుల్లో ఉంచున్నావు కాపులు ఓటేస్తాడంటే కాపుల్లో రౌడీలు గుండాలు ఉంటాను కాపులు గెలిస్తే మన మనకు బతకని ఎవరు తల్లి సాక్షిగా నా బిడ్డ సాక్షిగా ఇదే వరుడు ఒక తల్లి చెప్పింది అందరం చిల్లరూరిపేటలో కాపు కొలస్తులు చాలామంది నేను అనుకున్నారు వాళ్ళు పళ్ళు దిగబెట్టుకుని కాపుగా నీ వద్దు అయ్యే ఆ తల్లిని పక్క ఇది నీకు కదా కాపులను రౌడీలు అన్నాడు చంద్రబాబు కాపుల్ని గుండాలన్నాడు మరి ఎందుకు ఓటేయాలి వేయాల్సిందే కాపులు ఉండాలన్నా అనుకుంటాన్నా కానీ చంద్రబాబుకే వేయాలంటే అలగదు నో క్వశ్చన్ సదా అలగదు కబట్ట ఇది ఎక్కడా పాలిటిక్స్ ఇది ఎక్కడ రాజకీయం అంటే నాకు డౌట్ వస్తుంది చాలా మంది ఎందుకంటే ఈయన ఎంత ఇష్టపడుతున్నాడంటే సడన్గా ఎంత అంటే నేను కమ్మణ కళలో పుడితే బాగుండేది అని ఫీల్ అవుతున్నావా నేను కాపు కానీ ఎందుకు పుట్టాను అని ఫీల్ అవుతున్నావా ఎందుకు నువ్వు గాపును పనికిరావు ముఖ్యమంత్రికి చంద్రబాబు పలుకొస్తాడు రంగారు చర్చలు కూడా ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది ముందుగా పద్మనాభ అని అవమానిస్తే అవమానించినా సరే ఆ కమ్మ కులస్తుడు కమ్మ నాయకుడు చంద్రబాబు ఆహ్వాడు ముఖ్యమంత్రి కాపుల్ని కూండాలంటే కాకుని అరెస్ట్ చేస్తే కాపుల్ని ఆ చూపేటలో తిట్టి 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 కమ్మల్ని మనసులో విశ్రమింపి చల్చిని ఓడించవే ఎలా నువ్వు ఆడు మీ అన్నయ్యని తిట్టిని వాడే వాడే మన నాయకుడు ఆ చంద్రబాబు నాయుడే అతను మన ముఖ్యమంత్రి అవ్వాలి ఇంకెవరికి నువ్వు కూడా అవ్వ ముఖ్యమంత్రి నేను కూడా ఇలాంటి రాజకీయ నాయకుడిని ఎప్పుడైనా చూశారా నేను అందుకే కాపు కొలుసుకున్నట్టు అడుగుతున్నా సార్ మీరు ఎంతమంది రంగాన్ని చూశారో నాకు తెలియదు నలభై ఏళ్ల వయసు ఉన్న వాళ్ళు ఎవరు చూసి ఉండరు నాకు ఎయిటీ వన్ నుంచి రంగా శిష్యుడిని పోసాలకు ఇష్టమే నన్ను నాగార్జున యూనివర్సిటీలో స్టూడెంట్స్ యూనియన్గా జనరల్ సెక్రటరీగా నేను గెలిపించాడు రంగా గారు అప్పుడు విజయవాడలో ఊరంతా ఊరేగించాడు రంగా గారు నన్ను కమ్మ మా కమ్మ వాళ్ళు అన్నారు రే వాడికి ఎత్తనా విజయవాడలో ఆయన నిన్ను యూఏ పార్టీలో ఉండబట్టాడు ఆయనందరూ దోడ్చుకుంటాడు రంగా ఆ టైప్ కాదురా కాపే మన కమ్మే మన పడపోవచ్చు నాకు ఇష్టం వెళ్ళాను బతు తిప్పాడు నాకు అన్నం పెట్టించాడు నా పక్కన కులాలకు అన్నం పెట్టించారు నేను అడగల మన పార్టీలో జరడు యూఏలో యుఎస్లో కాదు అంత గొప్ప రంగా నాకు బాగా తెలుసు ఆయన అంటే నాకు ప్రాణం మా కుటుంబ సభ్యులు ఎందుకు చెబుతున్నానంటే నా భార్య నా భార్య తమ్ముడు పెళ్ళి అయితే పెళ్లి కోసం రంగా గారింటికి వెళ్ళింది నా భార్య నా భార్య తమ్ముడు రంగా గారు ఎంత ఆప్యాస్తావు రతకుమారి ఇందులో చాలా అమ్మాయి వచ్చింది చాలా గల అమ్మాయి వచ్చింది అంత బిడ్డల్లా చూశారు నందు మా కుటుంబ సభ్యుల్ని అతనికి కంబకుళంలో పుట్టాడు కంబను ప్రేమిస్తా కాపు పుట్టాడు కాపును ప్రేమిస్తాడు కానీ అన్ని కులాల వాళ్ళ దగ్గర పనిచేస్తారు అన్ని కులాల వాళ్ళ దగ్గర అనుసరులుగా ఉంటారు సహచరులుగా ఉంటారు కొంతమంది చంద్రబాబు దగ్గర అనుసరులు ఉంటారు డబ్బులు ఇచ్చే పనిచేసేవాళ్ళు ఈ దగ్గర సహచరులు ఉంటారు ప్రారంభించేవాళ్ళు దట్ ఈస్ రంగా అలా రంగాన్ని మీరు నిజంగా ప్రేమిస్తే నిజంగా ప్రేమిస్తే ఏ ఒక్క కాప సోదరుడు అయినా ఏ ఒక్క కాపు సోదరు అయినా సరే చంద్రబాబు అనేవాడికి ఓటు వేయకండి టీడీపీకి ఓటు వేయకండి సైకల్ గుర్తుకు వేయకండి ఎవరైనా ఈ పవన్ కళ్యాణ్ మాటలు నమ్మి మీరు ఒక్క ఓటైనా సైకిస్తే స్వర్గంలో ఉన్న రంగా గారికి ఆత్మ క్షోభిస్తుంది మీరు ఆ ఓటు వినికపోవటమే రంగా రంగా గారికి ఇచ్చే వోళి జ రంజా థ్యాంక్ యూ